నవంబర్ పద్నాలుగున ప్రపంచ మధుమేహ దినోత్సవం సందర్భంగా అపోలో ఆసుపత్రి director medical services doctor Sriram Satish, unit head doctor Bindu Reddy, ప్రముఖ ఎండోక్రైనాలజిస్టులు డాక్టర్ సర్ఫరాజ్, డాక్టర్ ఎంవి రామ్మోహన్లు పాల్గొని మధుమేహంపై అవగాహన కల్పించారు. మధుమేహం ప్రపంచవ్యాప్తంగా వేగంగా పెరుగుతున్న జీవనశైలి వ్యాధుల్లో ఒకటి. అధిక బరువు, వ్యాయామం లేకపోవడం, అనారోగ్యకరమైన ఆహారపు అలవాట్లు, మానసిక ఒత్తిడి మరియు వంశ పారంపర్య ప్రభావం వంటి అంశాలు మధుమేహానికి ప్రధాన కారణాలన్నారు. వైద్యుల సలహాతో మధుమేహంపై సరైన జ్ఞానం మరియు చికిత్స పొందాలి. డయాబెటిక్ దినోత్సవాన్ని పురస్కరించుకొని రెండు వేల ఒక వంద రూపాయల విలువైన పరీక్షలను కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, నాలుగు వేల ఐదు వందల విలువైన వైద్య పరీక్షలు కేవలం పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నిర్వహిస్తున్నట్టు తెలిపారు.
World Diabetes Day or International Diabetic Day మనం సెలబ్రేట్ చేస్తూ, లైక్ అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు ఏ డేనైనా మనం సెలబ్రేట్ చేస్తూ కమ్యూనిటీకి యూస్ఫుల్ అయ్యే స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ అన్ని విత్ స్పెషల్ ప్యాకేజెస్ ఎప్పుడు లాంచ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఈ వరల్డ్ డయాబెటీస్ డే కూడా కొన్ని ప్యాకేజెస్ లాంచ్ చేశాము. అది డాక్టర్ సర్ఫరాజ్, డాక్టర్ రామ్మోహన్ గారు మీకు క్లియర్ గా వివరిస్తారు. మీ అందరికీ తెలుసు, world diabetes, like diabetes burden ఎట్లుంది ప్రపంచంలో అంటే, India comes number two. Almost all China first వస్తే నెక్స్ట్ ఇండియాకి బర్డన్ టూ. అందుకోసమే ఈ డయాబెటీస్ ఉండేవాళ్ళు స్టార్టింగ్ నుంచి రెగ్యులర్ గా ట్రీట్మెంట్ చేసుకుంటూ ఇన్వెస్టిగేషన్ చేసుకుంటే వాళ్ళు హ్యాపీగా కాంప్లికేషన్స్ తక్కువతో వాళ్ళు లీడ్ చేయొచ్చు. ఈ సందర్భంగా ఆ, ఈ ప్రెస్ మీట్ మేము నిర్వర్తిస్తున్నాం. ప్యాకేజెస్ గురించి అంతా డాక్టర్ రామ్మోహన్ గారు, డాక్టర్ సర్ఫరాజ్ గారు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇదే సందర్భంలో ఇంకోటి కూడా నేను చెప్పాలనుకుంటున్నా. ఇంతకుముందు మా యూనిట్ హెడ్ మిస్టర్ బాలరాజ్ గారు ఉండేవాళ్ళు. బాస్- మిస్టర్ బాలరాజ్ ఇప్పుడు చిత్తూరు మెడికల్ కాలేజ్కి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత డాక్టర్ బిందు రెడ్డి గారు కొత్త యూనిట్ హెడ్ గా అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరుకి వచ్చారు. ఆ, ఈ సందర్భంగా నేను డాక్టర్ బిందు రెడ్డి గారిని కూడా welcome చేస్తున్నాను అపోలో హాస్పిటల్ నెల్లూరుకి. అండ్ డాక్టర్ సర్ఫరాజ్, డాక్టర్ రామ్మోహన్ గారు మీకు క్లియర్ గా వివరిస్తారు ఏం ప్యాకేజెస్, ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో ఏమి.
మా చైర్మన్ గారు ప్రతాప్ రెడ్డి గారు ఎప్పుడు మనకి చెప్పే ఒక వెరీ ఇంపార్టెంట్ మెసేజ్ ఏంటంటే, రాబోయే రోజుల్లో నాన్ కమ్యూనికబుల్ డిజీజ్ అనేది, మోర్టాలిటీ అనేది చాలా పెరగడం జరగబోతుంది. సో దాంట్లో డయాబెటిక్ కేసెస్ అనేది, ఇన్సిడెన్స్ పెరగడం అనేది మనకి ఆ, చాలా జాగ్రత్త తీసుకోవాల్సిన విషయం. దాంట్లో పబ్లిక్ లో మేజర్ గా అందరికీ అవేర్నెస్ అనేది రావాలని కోరుకుంటున్నాం. ఆ అవేర్నెస్ దీంతోనే ఈ వరల్డ్ ఇంటర్నేషనల్ డే లో మెయిన్ థింగ్ అంటే మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల ఏవైతే మనకి ముందు కంటే ఇప్పుడు త్వరగా తక్- తక్కువ వయసులోనే అందరికీ డయాబెటిస్ రావడం జరుగుతుంది. సో మన డాక్టర్స్ ఇద్దరు కూడా మీ కానీ ప్రతి సిచ్యుయేషన్ చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసి క్వాలిటీ కేర్ అనేది ఆ, అందరూ ఆ, అందరికీ చేరాలి. మీ ద్వారా అందరూ కూడా అపోలోకి వచ్చి టెస్ట్ చేయించుకొని వాళ్ళకి కానీ ఏమైనా ఇన్సిడెంట్స్ అనేది ముందుగా వాళ్ళకి తెలుసుకుంటే ట్రీట్మెంట్ అనేది చాలా సులువుగా జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశం ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
డిపార్ట్మెంట్ తరఫున అందరికీ స్వాగతం. అందరికీ వరల్డ్ డయాబెటీస్ డే శుభాకాంక్షలు. ఈ రోజు మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే డయాబెటీస్ గురించి అవగాహన పెంచి ప్రజలందరికీ ఆరోగ్యంగా ఉండేటట్టు చూడటం. ఈ సందర్భంగా అపోలో ఎండోక్రైనాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు రెండు ప్యాకేజీలు ప్రకటించడం జరిగింది. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి వరల్డ్ డయాబెటీస్ డే సందర్భంగా screening package, diabetes screening package, eighteen hundred ninety nine rupees కి health guard package, diabetic health guard package అని రెండు పెట్టడం జరిగింది. ఇందులో ముఖ్యమైన అవసరమైన టెస్టులు మరియు ఎండోక్రైనాలజిస్ట్ కన్సల్టేషన్ మనకి లభిస్తుంది. ఆ ఈ ప్యాకేజీలో ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే తక్కువ ఖర్చుతోటి ఎవరికైనా డౌట్ ఉంటే డయాబెటీస్ ఉందా లేదా అని దాన్ని మనం స్క్రీన్ చేసుకోవచ్చు. ప్లస్ ఆల్రెడీ డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఈ హెల్త్ గార్డ్ ప్యాకేజ్ తోటి దాంట్లో ఉన్నటువంటి మిగతా టెస్టులు చేసుకొని మిగతా అవయవాలు ఎలా ఉన్నాయని మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఈ న్యూరలాజికల్ స్ట్రోక్ లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఫస్ట్ స్టెప్ ఏంటంటే నెల్లూరులో అందరికీ the best hospital team మరియు మిగతా అన్ని డిపార్ట్మెంట్ టీమ్స్ తో సంప్రదించి మీ జబ్బును నివారించుకోవాలి.